YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా అమ్మవారి భక్తులందరికీ మీ హృదయంలో ఉన్న అమ్మ ఆ ఈ రోజు ఎవరికి అందచేస్తున్నారో, ఎవరికి ఆ అదృష్టాన్ని కలుగజేస్తున్నారో ఈ చీరలు అని చెప్పేసి అనుకుంటూ, కొద్దిగానే నాలుగు చీరలు ఉన్నాయి. వాటితో పాటుగా నేను మళ్ళీ ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి ఎన్ని రోజులు పడుతుందో, ఒక్కొక్కసారి నాలుగు రోజులు ఐదు రోజులు పట్టేస్తుంది మాకు టైం సరిపోకపోవడం వల్ల. సో ఆ లోపు కట్టినవి కూడా వీలైతే నేను యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే మామూలు చీరలు, డైలీ వేర్ కట్టి చీరలన్నీ అమ్మ పాదాల దగ్గర అండి. స్టాక్ వచ్చిన వెంటనే కొన్ని చీరలు పెడతా ఉంటాను. అలా పెట్టినవి మొన్న లలిత నవరాత్రుల్లో చీరలు అడిగారు కదా నన్ను చాలామంది, నేను అవన్నీ నేను కట్టేసుకున్నానండి. సో అప్పుడు వాడినవి కూడా పాదాల దగ్గర వాడినవి అమ్మకి తీసి సపోర్ట్ కోసం పెట్టినవి నాలుగు రెండు మూడు చీరలు ఉన్నాయి. అవన్నీ మీ ముందుకు తీసుకొస్తాను తీసుకొచ్చాను అని తెలియచేస్తూ తడబడుతూ మాట్లాడుతున్న రాధమ్మ. ఇది కరెక్ట్. ఇది చాలా బాగున్నారు అమ్మవారు. ఆ ఈ మంగళగిరి చీరలన్నీ ముందు అమ్మగారు కట్టుకున్న తర్వాతే సాధకత అయిపోతున్నాయేమో అనిపించేస్తుంది అన్నమాట నాకు. చూడండి, ఇది బ్లౌజు. ఆ ఈ చీర అమ్మకు కూడా బ్లౌజ్ మ్యాచింగ్ డిజైనర్ వేసావా రాధమ్మ అనుకోండి. ఏం మనమే వేసుకోవాలా, అమ్మ వేసుకోకూడదా? అమ్మకి వేసేస్తానండి. వర్క్ బ్లౌజులు కూడా వేసాను, మీకు ఇంకా చెప్పలే. ఫోటోలు రావు అవి. పూల అలంకారంలో ఈ చేయి దగ్గరికి ఇలా చే బ్లౌజ్ పెడతాం కదా, కట్ అయిపోతుందండి. సో ఇది అమ్మకి పెట్టిందే. ఇదివరకు కూడా ఒకరికి ఎవరికో ఇలా వెళ్ళింది. ఇప్పుడు ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా దానిలో ఇంకొక కలరు, ఇది ఎల్లో. బహుశా ఇది లలితమ్మకి కట్టానేమో. ఆ అమ్మ కట్టిన చీరల మీద పసుపు కుంకాలు అవి ఇవి ఉంటాయండి. ఇదిగో కుంకుమే పోయింది. సో పసుపు అండి, లెమన్ ఎల్లో. ఎవరికైనా నచ్చితే దీనికి అమ్మకి వేరే బ్లౌజులు కుట్టిస్తాను, ప్లస్ వేరే క్లాత్లు ఇలా పెట్టేస్తాను. ఇందులో బ్లౌజ్ కట్ చేయలేదు అనుకుంటున్నాను. సో ఆ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇదొక చీర అండి, కంచి కాటన్ ఇది. అసలు ఇది రాగానే ఫస్ట్ ఫస్ట్ తీసి పెట్టినట్టున్నాను అమ్మకి. ఇదొక చీర విత్ బ్లౌజు. చీర అంతా కాటన్ బుటీస్తో వచ్చింది, గ్యాప్ బోర్డర్స్ వచ్చినాయి. ఈ బ్లౌజ్ పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ రన్నింగ్ అండి. సో ఈ చీర అమ్మ కట్టుకున్న రోజు చాలా బాగుంది. ఈ ఫోటోలు అవి నాకు తెలియదు. సో అమ్మవారి seshavastralu ఎవరి దగ్గరికి చేరుతాయో చూడాలి. ఇదొక చీర, ఇదొక చీర అండి. ఈ చీర ఎవరో పెట్టారండి. అమ్మ కట్టిన ఫోటోలు ఉన్నాయో లేదో కూడా గుర్తులేదు నాకు.
సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెడితే, బెనారస్లో క్వాలిటీస్ తక్కువ వస్తాయి కదా, బెనారస్లోనే క్వాలిటీ అండి, ఒక క్వాలిటీ. ఇది కంచిలోనే బేసిక్ మోడల్స్ వస్తున్నాయి కదా, ప్యూర్ కాదు కానీ కంచి కంచి నుంచి తెచ్చిన చీర అండి. ఇది కూడా లలిత నవరాత్రుల్లో అమ్మవారికి కాళ్ళ మీద కాళ్ళేసి కూర్చోబెడతాం కదా, ఆ అప్పుడు కింద పీఠం వేస్తానండి అమ్మకి, ఒక పీట, ఆ పీఠం మీద వేస్తానండి ఇవి. ఇది బ్లౌజు. ఇంకా పాదాల దగ్గర అమ్మ వేసేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ ఆ ఒంటి మీదకి ఎందుకులే అని చెప్పి నేను ఇవి ఇచ్చేస్తా ఉంటాను, తెలుసు కదా మీకు. ఆ కాపర్ కలర్ జరీ అండి, మధ్యలో అంతా pink colour, rose pink, maroonish pink ఏమో అండి, రెడ్డిష్ పింక్, రెడ్ లాగే కనిపిస్తుంది ఇది. సో గ్రీన్ రిచ్ పళ్ళు, పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు. ఇది ఇలాగే పేపర్ కూడా ఇందులోనే ఉంచేసి అమ్మ దగ్గర వాడేసాను నేను ఇది. మీకు ఫోటోలు ఉంటాయి. అయ్యో కుంకాలు ఒలిగిపోయినాయిరా చూడండి, అసలు ఆడు ఇక్కడ కూడా కుంకాలు వేసేసుకుంటున్నాడు. ఇది కూడా ఒకరోజు నవరాత్రులు అయిపోయిన తర్వాత కట్టాను. నేను ఫోటోలు తీయలేకపోతున్నానండి, రోజు అలంకారం చేసుకుని అలసిపోయి చూసుకుని మురిసిపోయేసరికి అయిపోతుంది. బాగా అందంగా కనిపించినప్పుడు ఎవరైనా అడిగితే పంపించాలన్న ఉద్దేశంతో తీస్తూ ఉంటాను. ఇది మంగళగిరి కంచి పట్ కంచి బోర్డర్స్ చీర అండి. చీర అంతా అసలు చాలా బాగుంది ఇది. గోల్డ్ మధ్యలో అంతా చెక్స్ వచ్చింది, బుట్టీస్ వచ్చింది. ఇంత పెద్ద బ్లౌజు ఇంత పెద్ద బోర్డర్ తోటి ఇచ్చారు. ఇది డిజైన్ చేసి కుట్టించుకుంటే చాలా బాగుంటది. ఇది కంచిపట్టు చీరను డామినేట్ చేస్తుంది. ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత అందమైన చీర, ఆ అమ్మ అది కూడా శేషవస్త్రం. మీరు ఇలాంటి చీర కావాలంటే ఎక్కడైనా కొనుక్కోవచ్చేమో, కానీ సిరిహాసిని అమ్మ కన్నది మాత్రం నా దగ్గరే కొనుక్కోవాలి, మీకు ఇంకా ఆప్షన్ లేదు. అమ్మ ఎవరికి ఇస్తారో. ఇది పాదాల దగ్గర వాడానండి. అమ్మకి రెడ్ క్రియేట్ చేశాను చుట్టూని. సో ఇది కట్టలేదండి, పింక్ అండ్ రెడ్ అండి ఇది. మీరు పూజల్లో చక్కగా కట్టుకోవచ్చు, గుళ్ళకి కట్టుకెళ్ళొచ్చు నవరాత్రులు అప్పుడు కానీ శుక్రవారం అప్పుడు కానీ. సో పింకిష్ రెడ్ అండి ఇది కూడా. ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఎవరికైనా ఈ చీర నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది కూడా కాళ్ళ దగ్గర సపోర్ట్ కో కాదు, వస్త్రం సమర్పయామి అన్నప్పుడు పెట్టాను. ఆ పెట్టిన తర్వాత మళ్ళీ నేను దీన్ని తీసుకెళ్ళి మొన్న మన్నాడు చీరకి పాదాల దగ్గర పెట్టడం జరిగింది. ఇలాగే పెట్టేశాను. మళ్ళీ ఇది ఇలాగే మీ ముందుకు వచ్చింది. ఇది ఒకరికి ఇస్తాను, ఇది ఒకరికి ఇస్తాను, రెండు ఒకరికి ఇవ్వను. <laughs> ఇదేంటి అని అనకండి, ఇది టూ బై టూ క్లాత్ అండి. నేను కుట్టించుకుందామని తెప్పించుకున్నవే ఇందులో పెట్టాను. సో ఎవరికైనా కావాలంటే ఈ చీరలు, వీటితో పాటుగా కొద్దిగా నేను ఉన్నాయి కానీ ఆ ఆలోచిస్తున్నాను నేను అవి. సో ఈ చీరలు కొనుక్కోండి అంతే, ఇంకెక్కువ చెప్పను.
ఇప్పుడు అమ్మవారికి అలంకరించింది మిర్చి రెడ్ కలర్ శారీ అండి. ఈ చీర కూడా నేను మా కలుపుదామంటే నాకు అవ్వలేదు, అందుకని ఇలా చూపించేస్తున్నాను. బహుశా ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి మీకు ఖచ్చితంగా ఈ వీడియో నాకు అమ్మ వేరే చీర అలంకరించుకుని ఉంటారు కాబట్టి ఈ చీర కూడా ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పంపించండి నాకు. పళ్ళు ఎల్లో కలర్ అండి, బ్లౌజ్ కూడా ఎల్లో కలరు. సిరిల్ తల్లి మెరిసిపోతూ మిమ్మల్ని అందరినీ ఒక్కసారి <laughs> పలకరిస్తున్నారు.
ఇప్పుడు నా అమ్మ గురించి ఆ, నాలుగు కబుర్లు చెప్పాలనిపిస్తుందండి. ఈ మధ్య నేను రెండు మూడు తమ్నేల్స్ చూశాను. ఆ ఏంటి, ఏ కోరికైనా సరే ఇది చేశారంటే తీరిపోతది అని. నిజంగా నేను ఇప్పుడు చెప్తున్నానండి, సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపిణితో, ఆ పరబ్రహ్మ తత్వంతో బ్రతుకుతున్న నేను ఆ తెలియచేస్తున్నాను. మనకి నిజంగానే పూజల ద్వారా మనకి కష్టాలన్నీ తొలగిపోతాయా అంటే ఆ కొంత నా ఎక్స్పీరియన్స్ని బట్టి కొంచెం చెప్పాలనిపించింది. ఏవైనా కష్టాలు వస్తాయండి, అమ్మ నామం పట్టుకోవడం వల్ల వాటి తీవ్రత తగ్గి పెద్ద కష్టం నుంచి చిన్న కష్టంకి వస్తాం. కానీ శ్రీ విద్యలో చిట్ట చివరి జన్మలకు వచ్చేసిన వాళ్ళకి మాత్రం తప్పించుకోవటం అవ్వదు అని మాత్రం తెలియచేయాలనిపించిందండి. ఆ కొంచెం నేను ఏదో నా ఛానల్ చూసేయాలని నేను నాలుగు కబుర్లు చెప్పేసి, లేకపోతే నా చీరలు అమ్ముకోవాలని కబుర్లు చెప్తున్నాను అనుకోకండి. నిజంగానే ఆ అమ్మని అనుభవించాల్సిన కర్మఫలం అంటే అండి, ఎప్పుడైనా సరే ఆ అన్నారు కదా, ఈ మధ్య తిరుగుతుంది కదా వాట్సాప్లో కదా, వంద ఆవులను ఒక చోట, వంద దూడలను ఒక చోట కట్టేస్తే అంటండి, వాటిని మళ్ళీ వదిలితే ఏ తల్లి దగ్గరికి ఆ దూడ వెళ్తుందంటండి. పొరపాటును కూడా ఒక తల్లి దగ్గరికి ఇంకో దూడ ఏదో ఒక అమ్మలే ఏదో ఒక దూడలే అని అవి చేరతీయవంటండి. కరెక్ట్గా ఖచ్చితంగా ఏ తల్లి దగ్గరికి ఏ దూడ ఏ విధంగా చేరుతుందో అదే విధంగా మన ఇన్ని జన్మలుగా చేసుకుంటూ వచ్చిన కర్మ అంతా అండి మనల్ని అంటి పెట్టుకుని మళ్ళీ జన్మెత్తిన తర్వాత మన దగ్గరికి అలాగే ఆ కర్మ అలా యాజ్ it is గా మీ దగ్గర ట్రాన్స్ఫర్ అవుతుందండి. ఈ శరీరం మీకు మట్టిలో కలిసిపోతుంది. మీరు మనం కొత్త శరీరం తీసుకుంటారు, నేను తీసుకోను, కొత్త శరీరం తీసుకుంటారు. వాళ్ళ వాళ్ళకి ఇన్ని జన్మలుగా చేస్తున్న కర్మ అంతా పాప మూట కట్టుకుని తెచ్చుకుంటారు అంటారు కదా. ఏదైనా పాప కర్మ అయినా పుణ్యకర్మ అయినా అలా చేరుతుంది. మీరు మంచిగా బ్రతకాలని చూసారనుకోండి, అప్పుడు మీకు ఆ కర్మలు పుణ్యఫలాల కింద జీవితం బాగుండడానికి ఉపయోగపడతాయి. అది కూడా తరిగిపోతా ఉంటుంది. దానికి మీరు జత చేసి ఇంకా పుణ్యకర్మలు పెంచుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ రోజు నేను బోల్డ్ పుణ్యం చేసుకోవడం వల్ల ఒక రాజులాగో ఎలాగో బతికేసి ఇలాగా పుట్టాను అనుకోండి, మీరు ఇంకా పాపాలు చేయడం మొదలు పెట్టారనుకో, ఇప్పుడు మీ పుణ్యం అంతా కరిగిపోతుంది, ఆ పాపం పెరుగుతూ ఉంటది, మళ్ళీ కింది జన్మలకి వెళ్ళాల్సి వస్తూ ఉంటాయి ఉత్తర జన్మల్లోకి వెళ్ళేసరికి. సో చాలా జాగ్రత్తగా ప్రతి మాట ఆచితూచి, నోరుంది కదా అని పారేసుకున్నాం అనుకో ఒక కర్మ తయారవుతుంది. మీరు మాట్లాడిన మాట మిమ్మల్ని ఇంకొక పక్క వాళ్ళని హర్ట్ చేసింది, అదొక ఫలితం తయారైపోయింది మీకు. దీన్ని ఏదో విధంగా మీరు అనుభవించకుండా మాత్రం రారు. అంత చిన్న మాటకే భగవంతుడు కర్మను అంతలా తయారు చేసినప్పుడు మిగిలిన కర్మలన్నీ ఏ విధంగా మనం బ్రతకాలి, ఏ విధంగా చేయాలి? అయితే భగవంతుడి దేవాలయాలకు వెళ్ళండి. ధర్మానికి హాని జరిగినప్పుడు మీరు తిరగబడకుండా ఉండిపోయారు అంటే ఖచ్చితంగా అది మీ దోషం కింద జమ అవుతుందండి. కర్ణుడు కృష్ణుడిని అడిగాడంట, నేను ఎవరికి అన్యాయం చేయలేదు కదా, మరి నాకు ఎందుకు ఇంత పనిష్మెంట్, అన్ని జీవితంలో అన్ని విధాలుగా నేను ఓడిపోతూ వచ్చాను, నాకు ఎందుకు ఇలా అయ్యింది కృష్ణ అని అడిగాడంట. అప్పుడు కృష్ణుడు చెప్పారంట, నువ్వు అందరిలాగా అందరూ కొంచెం కొంచెం చేసిన దానికే బాగా బతుకుతున్నాను, నువ్వు అందరికంటే పెద్ద వజ్రానివి, అందుకని నీకు ఎక్కువ పనిష్మెంట్స్, పరీక్షలు ఎక్కువ ఉంటున్నాయి. భగవంతుడిని నమ్మిన వాళ్ళకి పరీక్ష కాలం ఎక్కువ ఉంటుందండి, నిన్ను పరీక్షిస్తున్నాడు దేవుడు అని చెప్పి చెప్పారంట. చివరికి నేనేం తప్పు చేశానని నేను ఈ యుద్ధరంగంలో అన్యాయంగా చనిపోవాలి అని అడిగితే కర్ణుడు కృష్ణుడు చెప్పారంట, నువ్వు అధర్మం వైపు ఉన్నావు, నువ్వు అంటే నువ్వు ఆ ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు నువ్వు కనీసం నీ దగ్గర నువ్వు మాట్లాడావు, తప్పు అని చెప్పావు, కానీ నీ చేతిలో ఉన్న ఆయుధాన్ని, నీ విద్యని నువ్వు ప్రదర్శించడానికి ప్రయత్నించలేదు. అంటే నువ్వు నీ ఫ్రెండ్ కదా అని అటువైపు ఉండడం వల్ల నువ్వు చేసిన తప్పుకి ఈ రోజు నువ్వు పనిష్మెంట్ ఇలా మరణించాల్సిన పరిస్థితి నీకు వచ్చింది. అంటే ఎంత పాప ఎంత అంటుకుంటుంది, ఎన్ వెనకాల ఎన్ని జన్మలు మనం మళ్ళీ మోసుకుంటూ వెళ్తామండి. ఈ జన్మలో మనం నేను నామం పట్టుకుంటే అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీ జీవితంలోంచి తప్పుకుంటుంది అనే చిన్న విషయాన్ని మీకు అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నాను. జాగ్రత్తగా బతుకుదామండి, పడేసుకోవద్దు, నోరు పారేసుకోవద్దు, ఎవరిని పడితే వాళ్ళని తిట్టేయొద్దు. అలా అని తిట్ ఎదిరించాల్సిన దగ్గర మౌనంగా ఉండి ఉండిపోకండి. చాలా ఒక్కొక్క అడుగు, ఒక్కొక్క మాట, ఒక్కొక్క ఆలోచన ఎంత నిజాయితీగా ఉండాలంటే మనవి అమ్మవారికి నచ్చేలాగా ఉండాలి, అమ్మకి నచ్చేలా ఉండాలి. శ్రీ విద్యలో నేను ఉండాలి అనుకుంటే అన్ని లక్షణాలు, అహింస, లేదంటే అబద్ధాలు చెప్పకూడదు. ఇంకా ఈ లక్షణాలన్నీ నేను శ్రీలలిత అనే ఒక చిన్న చిన్న videos five minutes ten minutes release చేద్దాం అనుకుంటున్నాం కదా, అందులో నేను ఇవన్నీ చెప్పడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా అమ్మవారి భక్తులంతా ఫాలో అవ్వండి. అవన్నీ అమ్మవారే నా చేత ఎతికించి ఎతికించి నా చేతిలో పెట్టి చెప్పిస్తున్నారేమో అని నేను ఫీల్ అవుతున్నా. అంత అమూల్యమైన విషయాలన్నీ ఎప్పుడు విద్య ఎవరి సొత్తు అండి? అమ్మవారి భక్తుల సొత్తు. వీళ్ళే చెప్పాలి, వీళ్ళు చెప్పకూడదు, అందరూ దేవుడి గురించి చెప్పేసి వాళ్ళే ఇటువంటి కమెంట్స్ని ఏమన్నాలో, వాళ్ళ వాళ్ళ మూర్ఖత్వాన్ని ఏమన్నాలో తెలియట్లేదు. వాళ్ళకి ఆ నాలెడ్జ్ అంతవరకే ఇచ్చారు. వాళ్ళని మనం క్యాలిక్యులేషన్స్ లోకి తీసుకోకూడదు, తీసుకోవద్దు అని అమ్మ నాకు తెలియచేశారు అని అనుకుంటూ యథావిధిగా నాకు అమ్మతో ఉన్న అనుబంధాన్ని అంతా మీ ముందుకి అవసరమైనంత వరకు చెప్తూ మీ ముందు నుంచి ఆ ఇలాగే జీవితం ఉన్నంత వరకు ఇలాగే మీ ముందు ఉండాలని అనుకుంటున్నానని మేము తెలియచేస్తూ మేము సెలవు తీసుకున్నాం. meeradhamma, thank you so much.